నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరికైతే కనుక బ్యాంక్ లోన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయో, అలాంటి లోన్స్ అని తీర్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే బ్యాంక్ లోన్స్ అనేవి ఖచ్చితంగా అందరము తీసుకొని ఉంటామండి. ఒక ఎడ్యుకేషన్ లోన్ కానీ, హౌసింగ్ లోన్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, లేదంటే కార్ లోన్ కానీ, ఏదో ఒక లోన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ లోన్ అనేది సమయానికి అమౌంట్ అనేది మాసం మాసం మన అంటే నెల నెల కూడా కట్టడానికి ఒక్కొక్కసారి కష్టపడుతూ ఉంటాం. ఎప్పుడు తీరుతుందా ఈ లోన్ అనేది మనం అనుకుంటాం. ఏ 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఆ లోన్ టైం అనేది మనం పెట్టుకుంటామండి. అప్పటి వరకు కూడా మనం నెల నెల డబ్బు కట్టాలి, ఈఎంఐ కట్టాలి అని అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ లోన్స్ అన్నీ కూడా తీరడానికి ఒక చిన్న శక్తివంతమైన ఒక సింబల్ అండి, ఈ syjil symbol అంటారు. ఈ సింబల్ని మనం ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకుందాం. ఈ ఒక్క గుర్తుని మీరు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్, నిజంగా 11 రోజుల్లో మీ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా క్లోజ్ అవ్వడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇంకా బ్యాంక్ లోన్ అని ఒక మాట అనేది లోన్ దొరికేంత వరకు కూడా ఎంతో కష్టపడతామండి. లోన్స్ కోసం ట్రై చేసి అది దొరకని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా దొరికినప్పుడు అది మంచి యూస్ఫుల్ అయ్యి మనకి చాలా వరకు కూడా మనం రన్ చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే కనుక మనం కట్టలేని పరిస్థితిలో ఉంటామో, అది తొందరగా క్లోజ్ చేయాలి అని అనుకున్నా కూడా చేయలేని పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చాలా ఇబ్బంది పడతామండి. అలాంటి బ్యాంక్ లోన్స్ ఏమైనా సరే, ఎలాంటి ఒక లోన్ అయినా సరే, ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, మ్యారేజ్ కోసం లోన్ తీసుకుంటాం, పర్సనల్ లోన్స్, హౌసింగ్ లోన్స్, ఇవన్నీ కూడా తొందర తొందరగా మనం క్లోజ్ చేసేస్తే బర్డెన్స్ అంటే మనకి భారం అనేది తగ్గుతుంది, బాధ్యతలు తగ్గుతాయని మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటివన్నీ తగ్గించుకోవాలి అని అంటే మనకి ఒక శక్తివంతమైన సింబల్ ఉందండి. ఈ సింబల్ని మనం syjil symbol అని కూడా అంటాం. అంటే మనీ అట్రాక్షన్ కోసం మనం సిజిల్ సింబల్స్ని మనం ఉపయోగించాం ఇంతకుముందు. అలాగే ఈ సింబల్ అండి, మనం ఇప్పుడు ఉపయోగించే ఈ సింబల్ మనకి అంటే అప్పులు ఏమైతే ఉన్నాయో అప్పులన్నీ కూడా తీర్చుకోవడానికి ఉపయోగపడే శక్తివంతమైన సింబల్ అండి ఇది. ఈ సింబల్ని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకుందాం. ఇంకా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక శక్తివంతమైన syjil symbol అండి. మన అప్పులన్నీ కూడా తీర్చడానికి ఈ సింబల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడడానికి ఏంటండి ఇది గాలిపటంలాగా ఉందని అనుకుంటున్నారా? కానీ ఇది చాలా వరకు కూడా ఒక బ్యాంక్ లోన్స్ ఏదైతే ఉన్నాయో, అప్పులు రుణాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చగలిగే శక్తివంతమైన ఒక సింబల్ అండి. ఇంకా ఈ సింబల్ని ఏం చేస్తారనంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒక బ్లూ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ ఈ సింబల్ని వేసుకోండి. ఫస్ట్ మధ్యలో ఉన్న లైన్ వేయండి. ఆ తర్వాత డైమండ్ ఉంది కదా, డైమండ్ షేప్లో ఉన్న ఆ సింబల్ని వేయండి. ఆ తర్వాత కిందకి యారో మార్క్ ఉంది కదా, అలా వేసిన తర్వాత ఒక చిన్న సర్కిల్, హాఫ్ సర్కిల్ ఉంది కదా, అలా వేసుకోండి ఫ్రెండ్స్. వేసి ఇది ఎలా అయితే కనుక క్రాస్గా ఉందో అలాగే వేసుకోవాలి, స్ట్రైట్గా వేయకూడదండి, క్రాస్గానే వేసుకోవాలి. ఇలా వేసిన ఈ సింబల్ని మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు వేసిన తర్వాత ఆ పేపర్ని మడిచి మీ చేతిలో పెట్టుకొని మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో, దేనికోసం ఈ సింబల్ ఉపయోగిస్తున్నారు, మీకు అప్పుల బాధలు ఉన్నాయా, హౌసింగ్ లోన్ కోసం చేస్తున్నారా, లేదంటే కనుక ఇంకా పర్సనల్ లోన్ కానీ ఎలాంటి లోన్ కోసం మీరు చేస్తున్నారో అవన్నీ కూడా మనసులో అనుకుంటూ, ఎలాంటి లోన్స్ అయినా సరే మీరు ఎన్ని లోన్స్ ఉన్నా కూడా అన్నీ కూడా మనం అనుకోవచ్చండి. అలా అనుకొని విశ్వానికి ఒక ధన్యవాదములు చెప్పి ఈ పేపర్ని మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు పడుకునేటప్పుడు మీ దిండి కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. ఇలాగా నిజంగా అంటే ఈ syjil symbol కి మనకి ఏదైతే ఒక రుణ బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగా ఒక 11 రోజులు చేయాలండి. అంటే ఇదే పేపర్ని ఈరోజు రాత్రి తీసి మన దిండి కింద పెట్టుకొని పడుకున్న తర్వాత, తర్వాత రోజు మళ్ళీ పడుకునేటప్పుడు ఆ సింబల్ని, ఆ పేపర్ని తీసి అదే సింబల్ మీద మళ్ళీ బ్లూ కలర్ పెన్నుతో మళ్ళీ కూడా ఒకసారి డ్రా చేసి, మళ్ళీ మళ్ళీ అంటే ఒక దాని మీదే డ్రా చేసుకోవచ్చండి. మళ్ళీ కూడా దాని మీద వచ్చేసి డ్రా చేసి అదే పేపర్ని మళ్ళీ దిండి కింద పెట్టి పడుకోండి. 11 రోజులు ఇలాగా మీరు చేయండి. లేదంటే ఈ సింబల్ని మీ లెఫ్ట్ హ్యాండ్లో శుక్ర భగవానుడు నివసించే స్థలంలో అయినా సరే మీరు వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ పెన్నుతో. ఇలా అయినా సరే మీరు ఉపయోగించవచ్చు. ఇంకా ఇంకొక పరిహారం కూడా మీకు చెప్తానండి. ఈ సింబల్తో పాటు మీ ఇంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి అని అంటే మీరు ఒక చిన్న గిన్నె తీసుకోండి ఫ్రెండ్స్. గిన్నె కానీ, రాగి గిన్నె కానీ, లేదంటే ఒక ప్రమిద కానీ తీసుకొని అందులో కొంచెం నెయ్యి పోసి ఆ నేతిలో ఒక 5 లవంగాలని, ఒక కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించండి ఫ్రెండ్స్. వెలిగించిన తర్వాత బాగా వెలిగిపోతే ఆ నెయ్యి అంతా కూడా బ్లాక్ కలర్లో అయిపోతుందండి. అది కాగిన తర్వాత, బాగా కాలిపోయిన తర్వాత, లవంగాలన్నీ కాగిపోయిన తర్వాత ఒక బ్లాక్ కలర్ ఆయిల్ అయిపోతుంది అనమాట. నెయ్యిని కొంచెం ఎక్కువగానే పోయండి. పోసిన తర్వాత ఆ ఆయిల్ని మీరు ఏం చేస్తారంటే రోజు కూడా ఒక 11 రోజుల పాటు మీ నుదుటన బొట్టులాగా పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎక్కడ ఉన్నా కూడా మనీ అనేది, మీకు రావాల్సిన మనీ అనేది విశ్వం మీ చేతికి అందిస్తుంది. మీ అప్పులన్నీ కూడా 11 రోజుల్లో ఖచ్చితంగా తీర్చుకోవడానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఇది కాల్చినప్పుడు వచ్చే సువాసన అంటే ఇది నిజంగా చాలా ఒక పవర్ఫుల్ అయిన ఒక రెమెడీ అండి ఇది. ఇలా మీ ఇంట్లో రోజు కూడా చేయటం వల్ల ఒక 11 డేస్ కానీ 9 డేస్ 7 డేస్ మీ వల్ల ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు అప్పులు తీరేంత వరకు కూడా మ్యాక్సిమం 11 డేస్ వరకు కూడా చేయడానికి ప్రయత్నించండి. ఈ సింబల్ని కూడా నేను చెప్పినట్టుగా పేపర్ మీద రాసి తల కింద పెట్టుకోవడం కానీ, లేదంటే మీ లెఫ్ట్ హ్యాండ్ మీద రాయటం కానీ చేసి చూడండి. రెండు పద్ధతులు కూడా చాలా పవర్ఫుల్ అయిన విషయాలండి, ఎవ్వరు కూడా మర్చిపోకండి. ఇంకా ఈ విషయాన్ని మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు మరొక 10 మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి హౌసింగ్ లోన్ల వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఇలాంటి పరిహారాలను చేసి మంచి ప్రయోజనాన్ని పొందాలి అని మనందరము ఆశిద్దామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.